Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేయుచున్నాను. 2025వ సంవత్సరము మే నెల 10వ తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు వాగ్దానము కీర్తన గ్రంథము 18వ దావీదు కీర్తన 32వ చరణంలో ఇలా వ్రాయబడింది: నాకు బలము ధరింపజేయువాడు ఆయనే. అవును, బలహీన సమయంలో బలమునిచ్చు వారు ఆయనే. కృంగిన వారిని లేవనెత్తువారు ఆయనే. ఆపత్కాలమున మనము నమ్ముకొనదగిన సహాయకుడు ఆయనే. సంసోను బలహీనుడై ఫిలిష్తీయుల చేతికి అప్పగింపబడినప్పుడు పశ్చాత్తాపముతో సంసోను వేడుకున్నప్పుడు బలాభివృద్ధి కలుగజేసి ఒకేసారి శత్రువులైన ఫిలిష్తీయులను హతమార్చారు. కాబట్టి మనము ఆపద వచ్చినప్పుడు మనుషుల వైపు కాక దేవుని ఆశ్రయిస్తే తప్పక సహాయం చేస్తారు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము ఈ రోజున మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. Praise the Lord.